ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 295వ నామం అంబికా. అంటే అంబిక అంటే అమ్మ, మాతృ స్వరూపురాలు, జగన్మాత. మాతకు అంబిక అన్నారు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల సమిష్టి అంబిక. లక్ష్మీ, సరస్వతి, పార్వతి ముగ్గురి యొక్క స్వరూపురాలు అంబిక. ఈ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులు మూడు కలిపితే జీవుడి అవస్థలు మూడు. లక్ష్మీ, సరస్వతి, పార్వతి అంటే లక్ష్మీదేవి భోగాలను, ఐశ్వర్యాలను ఇస్తుంది. సరస్వతి జ్ఞానాన్ని, చదువుని ఇస్తుంది. పార్వతి ముక్తిని ప్రసాదిస్తుంది. ఈ ముగ్గురి స్వరూపమే అంబిక గనక అంబిక అంటే మాత. ఈ మాత మాతృస్వరూపురాలు. అమ్మని ఆరాధిస్తే అన్నీ అమ్మే ఇస్తుంది. జీవుడికి మూడు స్థితులు: జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి. మూడు స్థితుల్లో మూడు రూపాల్లో అమ్మ ఎప్పుడూ బిడ్డని కాపాడుతూనే ఉంటుంది గనక ఈ ముగ్గురి స్వరూపము అమ్మే గనక అంబిక అన్నారు. అమ్మలకు అమ్మ అంబిక. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తనులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడి దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని ఈ శ్లోకం. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మలకి లక్ష్మీ, సరస్వతి ముగ్గురమ్మలకు అమ్మ. అంబిక అంటే నిద్ర అని, సిద్ధి అని, రాత్రి అని, అమ్మని అర్థాలు ఉన్నాయి. అమ్మలకు అమ్మ అన్నారు. ముగ్గురమ్మలు లక్ష్మీ, సరస్వతి, పార్వతి అన్నారు. వాళ్ళు ముగ్గురికి అమ్మ, అమ్మల గన్న అమ్మ గనక అంబిక అన్నారు. అమ్మ అన్న అంబిక అన్న ఒకటే.
మరి ఆ నిద్ర లయకర్త అంటే, నిద్ర అంటే ప్రతిరోజు నిత్య ప్రళయము అంటారు. ప్రతిరోజు మనము నిద్రపోయినప్పుడు సర్వము లేనట్లే కనుక అదంతా కూడా లయం అంటారు. మేలుకువలో అన్నిటినీ అనుభవిస్తూ ఉంటాం, జాగ్రత్త అంటారు. స్వప్నము కూడా అమ్మ రాత్రిపూట అమ్మని ఆరాధిస్తే లోకాలన్నీ చూపించి నీకే లోకం కావాలి అని అడుగుతుందట. తెలివిగలవాడు ఏం చేస్తాడు? ఏ లోకము వద్దమ్మా, నువ్వే కావాలి అంటాడు. సిద్ధి అనేది ఏ పని చేసినా సిద్ధి అనేది, సిద్ధించటము అంటే పని ఫలితం సఫలం అవటం. ఏ పని చేసినా అమ్మ అంటే చాలు, అది సిద్ధిస్తుంది. అమ్మను ఆశ్రయిస్తే ఆ బిడ్డ అని అమ్మ వదిలిపెట్టదు. ఎంతైనా ప్రేమ గల తల్లి గనక ఆ బిడ్డకి సిద్ధింపజేస్తుంది. మరి ఏ కాంత కనపడినా అమ్మను చూశాను అనేటువంటి వాడికి అమ్మ అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. అటువంటి అమ్మ అనుగ్రహం ఎందుకు ఉంటుంది అంటే, అమ్మని ఆరాధించి అమ్మనే అనుక్షణం చూసేటువంటి వాళ్లకు అమ్మ అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. అందుకని అంబికా అమ్మ అన్నారు. అమ్మ అంటే అన్నీ ఇచ్చేది కనుక అంబికా అన్నారు. అంబిక అయినటువంటి అమ్మకు నమస్కారం చేసుకుంటూ, అమ్మా, ఈ ఇహలోక భోగాలన్నిటినీ అనుభవింపజేసి తర్వాత నీ దరికి చేరేటువంటి శాశ్వత భోగాన్ని మాకు, ముక్తి భోగాన్ని మాకు ప్రసాదించు తల్లి అని వేడుకుంటూ మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.